నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ హౌస్ చూడండి, ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. చిన్న గేటు కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి పెద్ద గేటు, దీనికి ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి two hundred square yards east face G plus one house అండి. దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. మీకు కావాలంటే లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇటు పిల్లర్కి కూడా చూడండి, మొత్తం గ్రానైట్ పేస్ట్ చేశారండి పిల్లర్కి కూడా. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంప్ ఇది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు స్టెప్స్ వైపు కూడా మొత్తం గ్రానైటే చేశారండి ఫ్లోరింగ్ అంతా. టైల్స్ వచ్చేసి ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోరు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ అండి. ఇది ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు ఇంట్లో. అది ఎదురుగా టీవీ షెల్ఫ్. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. డైనింగ్ హాలును లివింగ్ రూమ్ మొత్తం కలిసే ఉంది చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ హాల్ స్పేస్ అండి ఇదంతా. ఇటు వచ్చేసి టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి డైనింగ్ ఏరియాలో. ఇటు ఇటు ఎదురుగా వచ్చేసి మనకు పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. ఈ పూజ రూమ్లో కూడా చూడండి హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి కిచెన్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వచ్చింది. కిచెన్ కిచెన్లో కూడా చూడండి త్రీ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఎదురుగా మొత్తం టైల్సే పేస్ట్ చేశారండి. ఇక్కడ సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వస్తానికి ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువ ఇచ్చారు. అదేవిధంగా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. మనకు సబ్జా కూడా ఇచ్చారండి మనకు ఎక్స్ట్రా సామాన్లు అవి పెట్టుకోవడానికి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా లివింగ్ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. Two hundred square yards east face అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. రెండు సైడ్లు కూడా మనకు విండోస్ ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. ఇల్లు అయితే ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్సే ఇచ్చారండి.
అదేవిధంగా ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. కలర్స్ ఒక్కటి ఉన్నాయండి, కస్టమర్ చాయిస్ కోసమని కలర్స్ ఆపారు. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో మాత్రం వెస్టర్న్ కమోడ్ ఇస్తారండి. వెంటిలేషన్కి కానీ క్వాలిటీకి కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేదండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. LRS కూడా ఫుల్ LRS పెయిడ్ అండి. ప్లాట్కి లోన్ కూడా వస్తుంది. మీరు ఎనీ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారండి. పెద్ద ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఒకసారి చూడొచ్చండి. కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయింది. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఇంకా డోర్స్, ట్యాప్స్ కలర్ పెండింగ్ ఉందండి. ఫిఫ్టీన్ డేస్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది పార్కింగ్. అదేవిధంగా ఫ్లోరింగ్ అయితే మొత్తం గ్రానైటేనండి. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఫ్లోరింగ్లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ కోసం ప్లేస్ అండి. ఇది మీకు లిఫ్ట్ కావాలి అంటే ఫిట్ చేసి ఇస్తారండి, లేదంటే మనీ కూడా తక్కువ చేస్తారు. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా మనకు సెట్ బ్యాక్ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. రిజిస్ట్రేషన్ హౌస్ అండి. పక్కా వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom hall kitchen. First ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. కానీ చాలా స్పేషియస్గా ఉంటుంది హాలు, లివింగ్ రూమ్స్. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్కి వచ్చేసి ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్, స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు చూడండి. గ్లాస్ వర్క్ కూడా అయిపోయిందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా ఇక్కడ బాల్కనీలో గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, మీరు ఉండొచ్చు, రెంట్కి కూడా వస్తుందండి. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా ఫాల్ సీలింగ్ కూడా యూపీవీసీ దాంతో చేశారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా లివింగ్ రూము, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫాల్ సీలింగ్లో కూడా మొత్తం వుడ్ కలర్తో చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఏనండి. టీవీ షెల్ఫ్ కూడా చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉందండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. చిన్న ఫ్యామిలీ నుంచి పెద్ద ఫ్యామిలీ వరకు అందరికీ సరిపోతుందండి. చూడండి, లివింగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంకా కలర్స్ ఒకటే పెండింగ్ ఉందండి. ఆ ఎదురుగా కనిపించేది మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ ఇదంతా. ఇక్కడ షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్లో వుడ్ కలర్ కూడా చేశారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి.
ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు tiles white colour tiles paste చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెను. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. సబ్జా కూడా ఇచ్చారు. మనకు ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా పైన మనం పెట్టుకోవచ్చు. వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండడానికి ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో లైట్లు ఫిట్ చేశారండి. షెల్ఫ్లు కూడా చూడండి, కింద కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అదే ఎదురుగా గోడకు కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ ఎదురుగా వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్, ఒకటి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది ఇందులో మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. దీనికి కూడా డోర్ ఫిట్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాష్ రూమ్ అండి. ఇది ఈ వాష్ రూమ్లో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదండి. ఈ హౌస్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. G plus one house, east face house అండి. కింద డబల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు వెంటిలేషన్కి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారంలో ఉంది. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుందండి. దీంట్లో ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. లిఫ్ట్ కూడా ఇంక్లూడేనండి కోటి అరవై ఐదు లక్షలు. ఒకవేళ మీకు లిఫ్ట్ వద్దనుకుంటే అమౌంట్ తక్కువ చేస్తారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్కు మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లంతా మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా లో రూఫ్ కూడా ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలండి. One crore sixty five lakhs negotiable ఉందండి. లిఫ్ట్ కావాలంటే ఫిట్ చేస్తారు, వద్దంటే లిఫ్ట్ కూడా ఫిట్ చేయరండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకు ఉంది. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Eight five double zero eight five double two double seven అండి. ఇక్కడ కూడా చూడండి, మనకు ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఇది లిఫ్ట్ ప్లేస్ అండి. ఇది మీరు కావాలంటే సెకండ్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. సెకండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దాని మీద పెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. పర్మిషన్ తీసుకోవాలి. ఓన్లీ ఈ హౌస్కి జీ ప్లస్ వన్ వరకే పర్మిషన్ ఉందండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. గ్లాస్ ఫిట్టింగ్ కూడా మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిందండి. మీకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం కంప్లీట్ చేస్తారు. రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద స్లాబ్ వేసి మొత్తం క్లోజ్ చేశారండి. చుట్టూ హౌసెసే ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ ఎలివేషన్లో డిజైన్లో కూడా చూడండి లైట్లు కూడా ఫిట్ చేశారు ఇక్కడ. అదేవిధంగా ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేస్ అండి. పిల్లర్స్ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ పిల్లర్ అండి. స్టీల్ రాడ్లు కూడా మొత్తం కూడా సిక్స్టీన్ ఎంఎం రాడ్లు యూజ్ చేశారు. ఇదంతా టెర్రస్ మీద ప్లేస్, చుట్టూ హౌసెసే ఉన్నాయి. వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్లేస్ అండి ఇది. అదేవిధంగా ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి, thank you for watching. చుట్టూ హౌసెసే ఉన్నాయి చూడండి, ఉండొచ్చు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.